Hi friends, welcome to HNR Job Updates. ఈరోజు వచ్చేసి మనకు హైకోర్టు నుండి హోంగార్డ్స్ మరియు హైట్ ప్రాబ్లం అలాగే ఏజ్ ప్రాబ్లంకు సంబంధించినటువంటి మధ్యంతర ఉత్తర్వులకు సంబంధించినటువంటి కాపీ అయితే రావడం జరిగింది. మరి దానికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మనం ఈ వీడియోలో డిస్కషన్ చేద్దాం. అలాగే మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది వీలైనంత ఎక్కువ మందికి అయితే షేర్ అవుతుందన్నమాట. మరి ఒకసారి అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ హోంగార్డ్స్ని చూసి ఆ తర్వాత హైట్ అండ్ ఏజ్ ప్రాబ్లమ్స్ వాళ్ళని అయితే చూద్దాము. ఆ అభ్యర్థులు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ కేవలం పిటిషన్ వేసినటువంటి హోంగార్డ్స్ని మాత్రమే అలో చేయడం జరిగిందనమాట. మరి ఇక్కడ మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వీరికి వచ్చేసి ఇది ఫైనల్ జడ్జిమెంట్ కాపీ కాదు, కేవలం మెయిన్స్ ఎగ్జామ్కు సంబంధించి మెయిన్స్ ఎగ్జామ్ రాసుకోవడానికి వీళ్ళకి ఇచ్చినటువంటి వన్ టైప్ ఆఫ్ మధ్యంతర ఉత్తర్వులు మాత్రమే అన్నమాట. సో దీనికి ఫైనల్ జడ్జిమెంట్కి ఎలాంటి సంబంధం లేదు. కేవలం మెయిన్స్ ఎగ్జాము అతి త్వరలో అంటే జూన్ 1 డ్యామ్ షూర్గా మెయిన్స్ ఎగ్జామ్ జరుగుతుంది కాబట్టి ఇన్ కేస్ తర్వాత వీళ్ళకు పాజిటివ్గా వచ్చినప్పటికీ అన్యాయం జరుగుతుంది కాబట్టి సో దాన్ని దృష్టిలో పెట్టుకొని వీళ్ళకైతే మెయిన్స్ ఎగ్జామ్ రాయడానికి అలో ఇవ్వడం జరిగింది. ఇది ఫస్ట్ పాయింట్. అలాగే అందరికీ అలో ఇచ్చారా లేకపోతే ఎవరికి అలో ఇచ్చారంటే ఓన్లీ పిటిషన్ ఎవరైతే వేశారో వారికి మాత్రమే మెయిన్స్ ఎగ్జామ్కు అలో ఇవ్వడం జరిగింది. ఇది హోంగార్డ్స్కు సంబంధించి. అలాగే మీరు ఐదో పాయింట్ అండ్ ఆరో పాయింట్ ఐదో పేరా ఆరో పేరాలో ఒకసారి చూసినట్లయితే అక్కడ క్లియర్ కట్గా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మిమ్మల్ని మెయిన్స్ ఎగ్జామ్కి అలో చేశామని చెప్పేసి రేపు పొద్దున వచ్చి మరి మెయిన్స్ ఎగ్జామ్కి అలో చేశారు, మాకు సర్టైన్ పోస్ట్ ఇవ్వండి అని చెప్పేసి మళ్ళీ మీరు కోర్టుకు వచ్చే అధికారం మీకు లేదని చెప్పేసి కూడా అక్కడ పాయింట్ అయితే మెన్షన్ చేయడం జరిగిందనమాట. అంటే మాకు మా పోస్టులు మిగిలిపోయాయనో కానీ లేకపోతే నాకు పలానా కేటగిరీలో మా హోంగార్డ్స్ పోస్టు మిగిలిపోయాయి మాకే ఇవ్వండి అని చెప్పేసి మళ్ళీ కోర్టుకు వచ్చే అధికారం అయితే వీళ్ళకు లేదు. ఇది ఏదైతే ఉత్తర్వులు ఇచ్చారో అది కేవలం ఈ మెయిన్స్ ఎగ్జామ్ వరకు మాత్రమే. ఇది పాయింట్. మరి హైటు మరియు ఏజ్ ప్రాబ్లంకు సంబంధించి ఓసారి చూసుకున్నట్లయితే పైన మీకు కొన్ని నెంబర్స్ కనిపిస్తున్నాయి, 4 డిజిట్ నెంబర్స్. అవి వచ్చేసి ఆ సీరియల్ నెంబర్స్ వచ్చేసి మనకు హైట్ డిస్క్వాలిఫై అయిన వాళ్ళు, అలాగే ఏజ్ ప్రాబ్లంకు సంబంధించినటువంటి పిటిషనర్కు సంబంధించినటువంటి కేసు నెంబర్స్ అన్నమాట. సో వారికి కూడా ఇందులోనే జడ్జిమెంట్ అయితే ఇవ్వడం జరిగింది. వారిని కూడా ఎవరైతే అక్కడ పిటిషనర్స్ వేశారో పిటిషన్ వేశారో వారిని కూడా అలౌ చేయడం జరిగింది. ఇది దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. అలాగే దీనికి సంబంధించి బోర్డుకి ఇచ్చినటువంటి సూచనలు కూడా ఒకసారి చూద్దాము. 2 నుంచి 4 వారాల్లో అయితే దీని మీద కౌంటర్ అఫిడవిట్ అయితే దాఖలు చేయండి అని చెప్పడం జరిగింది. ఈ 2 నుంచి 4 వారాల్లో వీళ్ళు కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేస్తే ఆఫ్టర్ సమ్మర్ వెకేషన్ తర్వాత అంటే 8 వారాల తర్వాత దీనికి సంబంధించినటువంటి ఫైనల్ జడ్జిమెంట్ వస్తుందని చెప్పేసి కూడా కోర్టు అయితే చెప్పడం జరిగింది.
అలాగే అభ్యర్థులు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ 8 వారాల తర్వాత దీని మీద వాదోపవాదనలు జరిగిన తర్వాత ఫైనల్ జడ్జిమెంట్ ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇది కేవలం మెయిన్స్ ఎగ్జామ్కు సంబంధించినటువంటి కేసు మాత్రమే. గతంలో వీళ్ళకు పాజిటివ్గా వచ్చిన, ఇప్పుడు గతంలో కేసులు హోంగార్డ్స్కి అగైనెస్ట్గా వస్తే ఇక్కడ కేసు అనేది నిలబడదు అనమాట. ఇప్పుడు ఏదైతే ఇప్పుడు వీళ్ళని ఎగ్జామ్కి అలౌ చేశారు కదా, ఈ కేసు అయితే నిలబడదు. అలాగే ఇంకా కొంతమంది జనరల్ ఆస్పిరెంట్స్, అలాగే ఇంకా హోంగార్డ్స్ కొంతమంది కూడా ఏవైతే ఈరోజు మనకు వచ్చిందే కదా కాపీ హైకోర్టు నుంచి, ఆ కాపీ ఆర్డర్ పట్టుకొని చాలామంది ఆల్రెడీ ఇప్పటికే కేసు అయితే ఫైల్ చేస్తున్నారు. ఒకసారి నాకైతే పర్సనల్గా కూడా కొంతమంది ఆ కేసుకు సంబంధించినటువంటి వాళ్ళు ఏదైతే పిటిషన్ వేశారో ఆ పిటిషన్కు సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా పంపించడం జరిగింది. సో ఇంకొంతమంది కూడా మనకైతే కాంపిటీషన్ పెరిగే అవకాశం ఉంది. ఏదైతే అభ్యర్థులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో 38-39 వేల మంది అని, దానికి అదనంగా ఇంకొక ఒక 3 నుంచి 4 వేల మంది కూడా అభ్యర్థులు ఫైనల్గా యాడ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి సో ఇప్పుడున్న దానికంటే కాంపిటీషన్ ఇంకొంత పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ మనకు ఒక 1100 పోస్టులు, అప్రాక్సిమేట్లీ 1167 పోస్టులు హోంగార్డ్స్ పోస్టు పక్కకు పెట్టగా మనకు 4900 పోస్టులు మిగులుతున్నాయి. ఈ 4900 పోస్టులకు మళ్ళీ ఇప్పుడు మనకి ఎవరైతే హైటు మరియు ఏజ్ వాళ్ళు రావడం జరుగుతుందన్నమాట. సో ఈ ఏజ్ వాళ్ళు అంటే గ్రూప్ 2 ఇలా ఎంతో కొంత మనకంటే కూడా ఇంకొంత ఎగ్జామ్స్లో ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి వీళ్ళు మనకు మంచి టఫ్ కాంపిటీషన్ ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి సో కట్ ఆఫ్స్ కూడా పెరిగే అవకాశం ఉంది. సో అభ్యర్థులు ఆ విషయాన్ని గమనించి జూన్ 1 ఏదైతే పోస్ట్ పోన్ అని కొంతమంది అనుకుంటున్నారో సో దాన్ని ఇప్పటికైనా వేడనాడండి. జూన్ 1 అనేది మెయిన్స్ ఎగ్జామ్ జరుగుతుంది, దాన్ని దృష్టిలో పెట్టుకుని అభ్యర్థులు అయితే ప్రిపేర్ అవ్వండి. అలాగే హైకోర్టు దీనికి సంబంధించి ఉత్తర్వులు ఇస్తూ కొన్ని విషయాలు కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగిందనమాట. మరీ ముఖ్యంగా ఇప్పుడు మేమే ఏదైతే ఇచ్చామో ఉత్తర్వులు యాజ్ పర్ నోటిఫికేషన్ కట్టుబడి మాత్రమే మేము ఈ ఉత్తర్వులు ఇవ్వడం జరుగుతుంది. తరువాత ప్రాసెస్ అనేది ఈ 8 వీక్స్ తర్వాత ఏదైతే వాదోపవాదనలు జరిగిన తర్వాత ఆ జడ్జిమెంట్ కాపీని బేస్ చేసుకొని ఇలా ఈవెంట్స్ are further processing ఉంటుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడు వచ్చిన దాన్ని పట్టుకొని ఇదే ఫైనల్ అని ఇటు హోంగార్డ్ అభ్యర్థులు అలాగే అటు ఎవరైతే ఏజ్ ప్రాబ్లం అలాగే హైట్ ప్రాబ్లం ఉన్న అభ్యర్థులు అనుకోవద్దు. ఇది కేవలం ఇన్ కేసు వాళ్ళు తర్వాత కేసు గెలిస్తే వారికి నష్టం జరుగుతుందనే ఉద్దేశంతో వాళ్ళను ముందుగా అలౌ చేయడం అయితే జరిగింది. ఇది అన్నమాట ఈరోజు వచ్చినటువంటి ఏదైతే ఆర్డర్ కాపీ ఉందో హైకోర్టు నుంచి ఆర్డర్ కాపీ రావడం జరిగిందో సో ఆ ఆర్డర్ కాపీలో ఉన్నటువంటి main points, especially main points ఒకసారి మరోసారి చూసుకున్నట్లయితే కేవలం పిటిషనర్స్ని మాత్రమే అలౌ చేయడం జరిగింది. అదే హోమ్ గార్డ్స్ని, అలాగే హైట్ అండ్ ఏజ్ ప్రాబ్లం వారిని. అలాగే కొత్తగా రేపైతే మనకు సమ్మర్ వెకేషనల్ కోర్స్ అయితే జరుగుతున్నాయి కదా, మే 15, 22, 29, అలాగే జూన్లో ఒక 2 డేట్స్లో అయితే వెకేషనల్ కోర్స్ జరుగుతున్నాయి. ఇంకా ఈ 3 or 4 డేస్లో ఇంకా ఎక్కువ పిటిషన్స్ అయితే పడే అవకాశం ఉందన్నమాట. ఈ కోర్టు నెంబర్ తీసుకొని పిటిషన్ వెకేషనల్ కోర్టులో పిటిషన్స్ వేసుకుంటారు అర్జెన్సీ మోషన్లో అనమాట. ఎందుకంటే ఆల్రెడీ జడ్జిమెంట్ కాపీ వచ్చింది కాబట్టి పెద్ద విషయం కాదు వీళ్ళకి. అలాంటి అభ్యర్థులు సుమారుగా ఒక 1000 నుంచి ఇంకో 2000 మంది అభ్యర్థులు కూడా యాడ్ అయ్యే అవకాశం ఉంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మంచిగా ప్రిపేర్ అవ్వండి. జూన్ 1 జరగబోయే మెయిన్స్ ఎగ్జామ్ను దృష్టిలో పెట్టుకొని మినిమం 130+ మార్క్స్ గెయిన్ చేయడానికి ట్రై చేయండి అనమాట. ఎందుకంటే 130+ మార్క్స్ ఉంటేనే మీరు కొంచెం సేఫ్ జోన్లో ఉన్నట్టు. అలాగే మీకు ఏదైతే పోస్ట్ పోన్ అంటూ ఆర్డర్ కాపీ రాలేదు, జడ్జిమెంట్ కాపీ రాలేదు, హోంగార్డ్స్ ఇలా రకరకాల అనుమానాలన్నీ కూడా పటాపంచలైపోయి ఇంకా మీరు పోస్ట్ పోన్ అనే అంశాన్ని పక్కన పెట్టి కేవలం జూన్ 1 మెయిన్స్ ఎగ్జామ్ మీద మాత్రమే ఫోకస్ చేయండి. మీరు ఏ విషయం కూడా డైవర్ట్ అవ్వద్దు అనమాట. ఈ అప్డేట్స్ కోసం టెలిగ్రామ్ ఛానల్లోను యూట్యూబ్ ఛానల్లోను కొట్టుకోకుండా కేవలం మెయిన్స్ ఎగ్జామ్పై ఫోకస్ చేయండి. మీరు పడ్డ ఈ 3 సంవత్సరాల నిరీక్షణ కేవలం అంటే కేవలం మీకుంది. మహా అంటే ఒక 16-17 రోజులు మాత్రమే ఉంది. ఈ 16-17 రోజులు కూడా మీ ఫోకస్ అంతా కూడా మెయిన్స్ ఎగ్జామ్పై పెట్టండి. ఎవరు ఎన్ని అనుకున్నా కానీ, ఆ పోస్టులు తగ్గిపోతున్నాయి అనుకున్నా పెరిగిపోతున్నాయి అనుకున్నా మీకు కావాల్సింది కేవలం ఒక ఉద్యోగమే కాబట్టి ఒక పోస్టే మీకు కావాల్సింది. అక్కడ ఆ ఒక్క పోస్టే ఉంది, ఆ ఒక్క పోస్ట్ నీదే అనే దృష్టిలో నువ్వైతే ప్రిపేర్ అవ్వు. ఇప్పుడు నువ్వే చేయాల్సిందల్లా మెయిన్స్ ఎగ్జామ్కు ప్రిపేర్ అవ్వడమే. తర్వాత ఏం జరిగిద్ది, ట్రైనింగ్కి ఎప్పుడు పంపిస్తారు, మెడికల్, కోర్టు కేసు ఇలాంటివన్నీ కూడా మన పరిధిలో లేని అంశాలు. అవన్నీ కూడా కోర్టు మరియు గవర్నమెంట్ చూసుకుంటుంది కాబట్టి మనం చేయాల్సిందల్లా ఒకటే, మెయిన్స్ ఎగ్జామ్ రాయడం మాత్రమే. ఏదన్నా అన్నా కానీ గ్రూప్ 2 గ్రూప్ 2 అంటున్నారు. ఒకటే అభ్యర్థులు గుర్తుపెట్టుకోవాలి. గ్రూప్ 2 విషయం ఏమైంది, హ్యాపీగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. రేపు మాపో సిబిటి టెస్ట్ కండక్ట్ చేస్తారు, అయిపోతుంది. వాళ్ళకి వచ్చేసి జాయినింగ్ ఆర్డర్ కాపీ ఇస్తారు. సో ఇక్కడ జరిగినటువంటి నష్టమే అనేది ఆల్రెడీ కోర్టులో అది కేసు రన్ అవుతుంది. వీళ్ళ పాటికి వీళ్ళు గవర్నమెంట్ ప్రాసెస్ చేస్తుంది. ఇక్కడ ఒకటి అభ్యర్థులు గుర్తు పెట్టుకోవాలి, ఇన్ని కేసులు ఉన్నా ఇంకోటి ఉన్నా కానీ గవర్నమెంట్ తన ప్రాసెస్ అయితే ఆపలేదు. సో రేపు కూడా కానిస్టేబుల్ ఎగ్జామ్ తర్వాత మీ రిమైనింగ్ ప్రాసెస్ ఏదైతే ఉందో మెడికల్ ట్రైనింగ్ అలానే జరుగుతుందని ఊహించుకొని అభ్యర్థులు అయితే మెయిన్స్ ఎగ్జామ్కు సిద్ధంగా ఉండండి. ఎనీవే, కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్కు రాసే అభ్యర్థులకు మన ఛానల్ తరపు నుంచి ఆల్ the best.